వీక్షకులందరికీ శుభోదయం. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మన సనాతన సాంప్రదాయంలో అతి పెద్ద పండుగగా వర్ణించేటువంటి సంక్రాంతి మకర సంక్రమణ పుణ్యకాలం రోజున అందరికీ కూడా భగవంతుడైనటువంటి సూర్యుని యొక్క అనుగ్రహం ఉండి అందరికీ ఆయుర్భాగ్యాలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పంచాంగాన్ని గనక మనం పరిశీలనం చేస్తే ఈరోజు 15వ తారీఖు జనవరి నెల. అలాగే ఈరోజు సూర్యోదయం 6:38 నిమిషాలకి, సూర్యాస్తమయం 5:41 నిమిషాలకి. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్ నామ సంవత్సర ఉత్తరాయణం పుష్యమాసం శుక్లపక్షం చవితి తిథి. అలాగే ఈరోజు చవితి తిథి ఉదయం 9:58 వరకు ఉన్నది, తదుపరి పంచమి. అలాగే శతభిష నక్షత్రం పగలు 1:12 వరకు ఉన్నది. అలాగే చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఈరోజు వ్యతిపాత యోగమున్నది. చాలా అంటే సంక్రమణం, ఈ రవి సంక్రమణం జరిగేటువంటి కాలంలో అందరూ కూడా పితృదేవతారాధన చేస్తారు. సాధారణంగా పితృదేవతల పేరు చెప్పి వారికి సంబంధించినటువంటివి ఏవో ఒకటి, అంటే వాళ్ళు ఇష్టపడేటువంటి కూరగాయలో, పళ్ళో, ఫలమో లేదా స్వయం పాకమో ఏదో ఒకటి వారి పేరు చెప్పి దానం అది చేస్తారు. అందులోని ఈ వ్యతిపాత యోగం ఉండేటువంటి రోజు మరింత ఫలితం అన్నమాట. అంటే సాధారణంగా వ్యతిపాతం ఉండేటువంటి రోజున శ్రాద్ధాది కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తారు పర్టికులర్గా. మరి అలాంటిది సంక్రమణం రోజునే వ్యతిపాత యోగం ఉంది అంటే ఈరోజు పెద్దల పేరున చెప్పి ఇచ్చేటువంటి స్వయం పాకాదులకి లేదా పితృతర్పణాదులకి ఇవన్నిటికీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ రోజుని ఎవ్వరు వదిలిపెట్టకుండా చక్కగా పితృదేవతలను స్మరిస్తూ వారికి ఇష్టమైనటువంటి పళ్ళు, ఫలాలు, లేకపోతే వారు ఇష్టపడేటువంటి వస్తువులు లేదా స్వయం పాకాన్ని సైతమైనా సరే దానం చేయడం ద్వారా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. వ్యతిపాతం, వర్యాన్, భద్ర, భవ యోగ కరణాలు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలము 8 గంటల లగాయతూ 9 గంటల వరకు అమృతకాలం ఉన్నది ఈరోజు, అది శుభ సమయం. అలాగే పగల దుర్ముహూర్తం ఉన్నది 12:30 లగాయతు 1:15 వరకు ఉన్నది. మరలా 2:44 లగాయతు 3:28 వరకు కూడా పునర్దుర్ముహూర్తం ఉన్నది ఈరోజు. అలాగే వర్జం రాత్రి 7:08 లగాయతు 8:37 వరకు ఉన్నది. ఈరోజు మకర రాశిలోకి రవి యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది. సూర్యోదయ కాలానికి 4 గడియల 28 విఘడియలకి రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది. అంటే దాదాపుగా సూర్యోదయమైనటువంటి 2 గంటలకి ఈ రవి యొక్క సంక్రమణం జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో అంటే దాదాపుగా 8 to 9 కాలం మధ్యలో ఎవరైతే ఈ సంక్రమణ సంబంధించినటువంటి స్నానాదులు, అలాగే సంక్రమణం పేరు చెప్పినటువంటి చేసేటువంటి దానాదులు చేస్తారో అక్షయమైనటువంటి ఫలితం, దాని ఫలితం చెప్పడం అనేటువంటిది వర్ణనాతీతము. అంత గొప్ప ఫలితం వస్తుంది 8 to 9 మధ్యలో స్వయంపాకాది దానాలు స్నానాలు గనక చేయగలిగితే. కాబట్టి ఈ విషయాలను చక్కగా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈరోజు ప్రత్యేకించి తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికి రాదు. ఎవరైనా తూర్పుకి ప్రయాణం చేయవలసి వస్తే ఒకంత ఉత్తరానికి ప్రయాణం చేసి ఆ తదుపరి తూర్పు దిక్కుకు ప్రయాణం చేయడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఈరోజు వారాధిపతి అయినటువంటి చంద్రుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కుంభరాశి వారికి, మేషరాశి వారికి, అలాగే వృషభ రాశి వారికి, అలాగే కన్యారాశి వారికి, సింహరాశి వారికి, అలాగే ధనురాశి వారికి, ఈ 6 రాశుల వారికి కూడా ఈరోజు అత్యంత శుభ కాలంగా మనం చెప్పవచ్చును. వారికి ఆ ఆరోగ్య పరిస్థితులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ చాలా బాగుంటాయి అనేటువంటి విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు జన్మించినటువంటి నవజాత శిశువులకి ఏ విధమైనటువంటి శాంతి క్రమాలు కూడా చెప్పబడి లేవు. ధనిష్ట కానీ శతభిష నక్షత్రం కానీ అవి మంచి నక్షత్రాలే. శతభిషానికి వరుణుడు అనేటువంటి దేవత ఆయన అధిదేవత కాబట్టి అవన్నీ కూడా శుభ నక్షత్రాలే కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అయితే ఈ మకర సంక్రమణం ఈరోజు నుండి ప్రారంభం, అంటే ఇవాళ నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. ఇక మీదటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే అటు వివాహాదులు, ఉపనయనాదులు, గృహప్రవేశాలు, ముఖ్యంగా అక్షరాభ్యాసం. కేవలం ఉత్తరాయణంలో చెప్పినటువంటి కర్మలు ఏంటయ్యా అంటే అక్షరాభ్యాసం ఒకటి చెప్పారు, ఉపనయనం ఒకటి చెప్పారు. ఇలా కొన్ని ముఖ్యమైనటువంటి కర్మలు పంచదశ కర్మల్లో ఉత్తరాయణంలో చేసేటువంటివన్నీ కూడా చక్కగా ఆచరించుకోవడానికి ఇప్పటి నుండి అవకాశం ఉంటుంది. ఆ తదుపరి మాఘమాసం నుండి మరిన్ని ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా చక్కగా ఈరోజు వారి వారి యొక్క ఆచారాలని అనుసరించి చక్కగా మంచిగా ఈరోజు ఉదయాన్నే లేవగానే స్నానాదుల్ని చేసుకొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందగోరండి. తప్పకుండా భగవంతుడు అనుగ్రహిస్తాడు. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఈ సంక్రమణం జరిగినటువంటి ఈ రోజునే వ్రతాదులను కూడా ఆచరిస్తూ ఉంటారు. సత్యనారాయణ స్వామి వ్రతం అని లేకపోతే ఇంకోటని. అవేమీ చేయలేనటువంటి వారు శివాలయానికి సాయంత్రం పూట ప్రదోష కాలంలో వెళ్ళి నంది దగ్గర ఒక్క దీపం పెట్టండి. ఈ దీపం పెట్టడం వల్ల లక్ష దోషాలు పోతాయి. ఈరోజు చేసేటువంటి ఈ దీపం ఏదైతే ఉన్నదో నంది దగ్గర శివాలయంలో లక్ష దోషాలను పోగొడుతుంది ఈ సంక్రమణం రోజున. కాబట్టి అది మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టకండి. ఇది విశేషమైనటువంటి పుణ్యం. స్వస్తి.